శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి శరత్కాలంలో మనం ఉన్నాము. అందరికీ సుప్రభాతం. సుప్రభాతం ప్రేక్షకులకి వీక్షకులకి మన శరత్కాల అమ్మవారి యొక్క navaratri ఒకటవ రోజు శుభ స్వాగతం. మనకి ప్రథమం శైలపుత్రీతి, అమ్మవారి యొక్క navaratri తొమ్మిది రోజులలో ఒకటవ రోజు శైలపుత్రి అనేటువంటి పేరుతో అమ్మవారి యొక్క అర్చామూర్తిని మనం అర్చించాలి. శైలపుత్రి అంటే హిమవంతుని పుత్రిక అని అర్థం. మనకి ఈ శిశిర ఋతువులో అలాగే వసంత ఋతువులో ముఖ్యంగా శరదృతువులో చంద్రుడు ప్రతిరోజు కూడా మిగతా రోజుల కంటే ఎక్కువగా ప్రకాశవంతంగా ఉంటాడు. అందున శరత్చంద్ర నిభానన అంటుంది శాస్త్రం. అంటే శరత్కాలంలో చంద్రుడి యొక్క వెలుగు ఎక్కువగా ప్రకాశిస్తుంది అని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇంకా విశేషముగా ఈ మొదటి రోజున శరత్కాలంలో అమ్మవారి యొక్క navaratri ఉపాహారం ఒక పూట చేసి, అట్లాగే మనం వింటూ ఉంటాం మన జీవితంలో ఉపవాసం ఉపవాసం ఉపవాసం, ఈరోజు నేను ఉపవాసం ఉన్నానండి అంటారు. చాలామందికి తెలియంది ఏంటంటే మనం భ్రమల్లో ఉన్నాం. కేవలం బియ్యముకు సంబంధించినటువంటి ఆహారాన్ని తీసుకోనంత మాత్రాన మనం ఉపవాసం చేసినట్టుగా కాదు. ఉపవాసం సంపూర్ణమయ్యేది ఎప్పుడండి అంటే బియ్యానికి సంబంధించినటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఉండి, అలాగే ఆ ఉన్నటువంటి సమయమంతా కూడా ఆ అమ్మవారిని అనేక విధాలుగా మనకు నచ్చిన పేరు, మన ఊర్లో ఉండే గ్రామదేవత పోచమ్మ మొదలుకొని శ్రీశైల భ్రమరాంబ, కాశీ విశాలాక్షి వరకు అమ్మకు అనేక నామాలు ఉన్నాయి. మనం గ్రంథాల్లో చూస్తే పదివేల నామాలు కూడా అమ్మవారికి ఉన్నట్టుగా మనకి కనబడుతోంది శాస్త్రాల్లో. కాబట్టి అమ్మ యొక్క ఏదో ఒక నామాన్ని నిరంతరం జపించడము అనేటువంటి కార్యముకే ఉప దేవతా సమీపే వాసః ఉపవాసః అని చెప్తారు. ఉత్పత్తి అర్థం.
కాబట్టి మనం సరే ఆహార నియమం పాటిస్తే పర్వాలేదు, పాటించకపోయినా కూడా నిరంతరముగా మనకి లలితా సహస్రనామాల్లో చెప్తారు, నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి అని. అమ్మకి ఏది ఇష్టమయ్యా అంటే అమ్మ యొక్క నామాన్ని జపించడమే అమ్మకి చాలా ఇష్టమైన పని. నామపారాయణ ప్రీత, నా ఆమె యొక్క నామాన్ని పారాయణములాగా చేయడం. పారాయణము అంటే మనస్సు లగ్నం చేసే ప్రతి పని ఒక పారాయణం వంటిదే. కాబట్టి అందరం కూడా ఈ ఒకటవ రోజు నాడు శైలపుత్రి అమ్మవారిని మనం ఎరుపు కలర్ పూలతో పూజించాలి. ఎందుకని? సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసమై గోధుమ నూక కానీ లేదా బియ్యానికి సంబంధించింది కానీ నైవేద్యముగా అమ్మవారికి ఉదయం అంతా ఉపవాసం ఆహార నియమంతో పాటు అమ్మవారిని తలుస్తూ ఉండి రాత్రి చంద్రోదయమైన తర్వాతనే అమ్మ యొక్క పూజను చేసి అటు తర్వాత మనం భోజన ఆహారాన్ని స్వీకరించాలి అని మనకి దేవీ భాగవతంలో చెప్పబడి ఉంది. కొంతమంది అనుకుంటారు వీధుల్లో అమ్మవారిని పెట్టి పూజిస్తాం, అక్కడ కూడా అంతేనా అంటే అలా కాదు. ఆ చేసేటువంటి ఆ పూజారి గారు తాను చేసేటువంటి దానికి సమయాన్ని అమ్మవారికి నమస్కరించి కేటాయిస్తాడు. దాన్ని బట్టి ఈ వీధిలో ఉండేటువంటి అమ్మవారికి మనం పెట్టుకొని విగ్రహాన్ని పెట్టుకొని చేసుకునే దానికి సమయ పాలన అనే నియమం ఏమీ లేదు. కానీ ఉపవాస వ్రతం అని మాత్రం నియమం అందరికీ చెప్పబడి ఉంది. అయితే ఈ అమ్మవారి పేరు మనం ముందుగా చెప్పుకున్నట్టు శైలపుత్రి. ఈ శైలపుత్రి అమ్మవారు మనకి వందే వాంఛిత లాభాయ చంద్రార్థ కృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం నమామ్యహం. అమ్మ యొక్క ధ్యానం వందే వాంఛిత లాభాయ, అమ్మ నీ యొక్క అనుగ్రహం వల్ల ఒకటవ రోజు నాడు నేను చేసేటువంటి పూజ వల్ల, ధ్యానం వల్ల, నియమం వల్ల, అర్చన వల్ల, అభిషేకం వల్ల నన్ను అనుగ్రహించమ్మా. ఏమని అనుగ్రహించమని కోరుకుంటున్నాం మనం? వందే వాంఛిత లాభాయ, ధర్మబద్ధమైనటువంటి ఏ ఏ కోరికలు నేను కోరుకుంటున్నానో ఆ కోరికలన్నిటినీ తీర్చమ్మా. చంద్రార్థాకృత శేఖరాం, అమ్మ యొక్క తలపైన చంద్రుణ్ణి ధరించి ఉంటుందట. కృత శేఖర, ఎటువంటి చంద్రుణ్ణి? చాలా వెన్నెల కురిపించేట్టుగా. సూర్యుడు ఉదయిస్తే ఎలాగైతే సూర్యకిరణాలు మన పైన పడతాయో అట్లా వెలుగు జిమ్మేటువంటి చంద్రుణ్ణి ధరించినటువంటి ఓ తల్లి, నేను కోరిన కోరికలను తీర్చమని వేడుకుంటున్నాం. మనం ఈ శ్లోకము ద్వారా అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. మరి అమ్మవారు ఏ వాహనం మీద ఉందయ్యా శైలపుత్రి అమ్మవారు? వృషారూఢాం, వృషం మీద ఉందట. అట్లాగే శూలధరాం, శూలాన్ని ధరించి ఉంటుంది. మనం విగ్రహాలు చూస్తూ ఉంటాం. ఈ అమ్మవారు ఎవరండి అంటే వారి చేతిలో ఉండేటువంటి ఆయుధాన్ని పట్టి త్రిశూలం ఉందనుకోండి ఆమెను దుర్గా అంటారు. శూలం ఉందనుకోండి శైలపుత్రి అంటారు. ఒక్కొక్క అమ్మవారికి మనకి శాస్త్రాల్లో అమ్మ యొక్క చరిత్రను చూసినప్పుడు మనకు అమ్మను గుర్తించేటువంటి ఆ ధ్యాన శ్లోకముల ద్వారా మనకి తెలుస్తుంది. అటువంటి శైలపుత్రీం నమామి అహం, అమ్మా నేను నమస్కరించి కోరుతున్నాను, అందరి భక్తుల యొక్క కోరికలను తీర్చు, ముఖ్యంగా నా కోరికలను తీర్చమ్మా. ధర్మబద్ధమైనటువంటి ఆలోచన, ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని నాకు ప్రసాదించు. అదేమిటండి శైలపుత్రి అమ్మవారికి కోరికలు తీర్చే తల్లి అంటున్నారు, ధర్మబద్ధమైన జీవితం అంటున్నారు, సంబంధమే అసలు ఉందా అంటే, ఈ అమ్మ దక్షుడు అనేటువంటి ఒక రాజుగారు యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞానికి శంకరుడు లేకుండా ఆ యజ్ఞాన్ని చేద్దామనుకుంటాడు. ఎందుకని? తన అల్లుడే ఆయన. అప్పుడు ఆయన మా అల్లుడే కదా శివుడు అనుకొని ఆమెను శివుణ్ణి యజ్ఞానికి పిలవకపోవడం వల్ల అప్పుడు ఆ అమ్మనే నేనే వెళ్ళొస్తాను అనుకొని భూలోకానికి వచ్చింది. దక్షయజ్ఞానికి వచ్చేసరికి అక్కడ మన పరమశివుణ్ణి నిందించినటువంటి మాటలను విని బాధపడి అమ్మవారు అక్కడి నుంచి ఒక వాయురూపాన్ని పొంది అగ్నిలో అగ్నిలోకి ప్రవేశించింది. ఆ ప్రవేశించే సమయంలోనే పద్దెనిమిది ముక్కలుగా మారింది. ఆ మారి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆ ముక్క పడింది. ఆ పడినటువంటి ఆ పద్దెనిమిది స్థలములనే శక్తిపీఠములు అంటున్నాం మనం. అష్టాదశ శక్తిపీఠములు అంటున్నాం.
శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అలా అమ్మవారు దక్షయజ్ఞం తర్వాత పరమశివుడు మళ్ళీ తర్వాత యుగాల్లో కృతయుగంలో బ్రహ్మచర్యంలో ఉన్నాడు. ఆ ఉండే సమయములో అమ్మవారు హిమవంతుడు అనేటువంటి ఒక పర్వత శ్రేష్ఠుడికి, అంటే పర్వతములకే రాజు ఆయన, ఆ పర్వత శ్రేష్ఠుడైనటువంటి హిమవంతుని ఇంట ప్రజలందరి మంచి కోసమై బ్రహ్మాది దేవతలందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువును, శివుణ్ణి అందరినీ కూడా కోరుకొని, అమ్మ మళ్ళీ జన్మించాలి, మేము తపస్సు చేస్తే మమ్మల్ని అనుగ్రహించాలి అని తపస్సు చేసి బ్రహ్మాది దేవతలందరూ, ఋషులు, మునులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అందరూ వెళ్ళి అక్కడ త్రిమూర్తులందరినీ పరవశులై పరమార్థ దృష్టితో భక్తితో భజించడం వల్ల వారు హిమవంతుని ఇంట జన్మించాలని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు శైలపుత్రి, శైలము అంటే హిమవంతుడు, ఆ హిమవత్ పుత్రికగా జన్మించి అమ్మవారు ఈ మొదటి రోజు నాడు మనందరికీ కూడా అనుగ్రహించడం కోసమై హిమవత్ పుత్రికగా జన్మించింది. ఆ అమ్మవారు జన్మించినటువంటి అమ్మవారు మధుకైటభుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బాగా తపస్సు చేసి బ్రహ్మదేవుని దగ్గర వరాన్ని పొందినాడు. ఏమని వరాన్ని పొందినాడు? నా నాకెప్పుడు చావు రావాలని అనుకుంటే అప్పుడే నాకు మరణం సంభవించాలి, నేను ఎప్పుడు కోరుకుంటే, అంటే దాన్ని ఏమంటారు శాస్త్ర ప్రకారం అంటే స్వచ్ఛంద మరణం. ఆ వరాన్ని పొందుతాడు. మామూలుగా ఫలానా దేవతతో చనిపోతావు, లేదు ఫలానా సమయంలో చనిపోతావు, మానవ రూపంలో దేవుడితో చనిపోతావు, నరసింహ రూపము, వానవ రూపము ఇలా ఉంటేనే రాక్షసులను తట్టుకోవడం కష్టం కదా. అటువంటిది స్వచ్ఛంద మరణాన్ని పొందినటువంటి మధుకైటభుణ్ణి ఓర్చుకోవడం అనేది చాలా కష్టంగా మారింది ప్రజలకి, దేవతలకి, ఋషులకి. అసలు ఎక్కడా కూడా దేవతారాధన అనేటువంటిదే లేకుండా అయిపోయింది. అటువంటి సమయంలో అందరూ కలిసి మళ్ళీ వెళ్ళి త్రిమూర్తులందరినీ ధ్యానిస్తే అప్పుడు చంద్రార్థాకృత శేఖరాం శైలపుత్రీం నమామ్యహం, ఆ శైలపుత్రి అమ్మవారి రూపంలో మహాకాళీ తత్వంతో వచ్చి ఆ మధుకైటభుణ్ణి అమ్మ సంహరించింది. అందుకని ఈ శైలపుత్రి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసమై ఈ మధుకైటభుల వృత్తాంతాన్ని విన్న వాళ్ళకి సూర్యగ్రహ అనుగ్రహాన్ని పొంది సూర్యగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే ఏమవుతుంది అంటే మొత్తం నవగ్రహములకే అధిపుడు సూర్యగ్రహం. ప్రత్యక్షంగా దేవతలు మనకు కనబడతారు అంటే సాక్షులు ఇద్దరే ఇద్దరు, ఒకరు సూర్యుడు, రెండు చంద్రుడు. తండ్రి తరఫున వచ్చేటువంటి దోషాలు, వంశము ద్వారా వచ్చేటువంటి దోషాలు అన్నీ పోవాలి అంటే ఈ శైలపుత్రి అమ్మవారిని మనం గనక దర్శించిన, పూజించిన, స్మరించిన కూడా, ఒకటవ రోజు పూజలో మనం పాల్గొనినా కూడా సూర్యగ్రహ అనుగ్రహాన్ని పొందుతాము. అలాగే మనందరికీ ఒక అనుమానం రావాలి, దేవతా సృష్టి గురించి చెప్పమంటే, దేవతా కథల్ని చెప్పమంటే రాక్షసులను చంపారు అని ఎందుకంటారండి అంటే, మానవులకేమో మనస్సులో రాక్షసత్వం ఉంటుంది, వాళ్ళేమో ఆ శరీరము చాలించి మన మాన మనస్సు రూపంలోనే మనకుండేటువంటి అరిషడ్వాల కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల రూపంలోనే రాక్షసులు తిరగాడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి క్లేశములు, కష్ట నష్టములు ఏమీ రాకుండా ఉండడం కోసమై ఒకటవ రోజు పాడ్యమి రోజున మనం ఈ శైలపుత్రి అమ్మవారిని అర్చించి అందరం తరిద్దాం. సుప్రభాతం వీక్షకులకి, ప్రేక్షకులకి అందరికీ శ్రీ శుభమస్తు.